ఓ నీ చేతులు చెలికత్తులారా. అలా ఎప్పుడైతే తిడతా ఉందో శ్రీనివాసుడు అంటున్నాడు, ఓ పద్మ, అలా కొట్టొద్దు తిట్టొద్దు, ముందు కృష్ణావతారంలో నువ్వు సత్యభామవి, నేను గోపాలకృష్ణుణ్ణి, నీలాంటి దేవకాడకి నీళ్ళకు వస్తే వాళ్ళ బాండువాలు అప్పుడు బద్దలు కొట్టాను, తర్వాత శ్రీనివాస అవతారంలో దెబ్బకి దెబ్బ ఇస్తానన్నాను, నేను అప్పుడు దెబ్బ అయితే ఇప్పుడు ఇచ్చేనా, వాళ్ళను ఏమనకు పద్మావతి దేవి. ఆనాడు కృష్ణావతారంలో కడవల బద్దలు కొట్టినందుకు ఇదిగో శ్రీనివాస అవతారంలో నా చంప చెట్ల కొట్టారు, నువ్వు వాళ్ళనేమనొద్దు అని ఎప్పుడైతే అన్నాడో ఈ యొక్క పద్మావతి పరుగు పరుగు మన ఇంటికి వెళ్ళిపోయి తలుపు వేసేసుకుని కుక్కు మంచం మీద కోలబడిపోయి ముత్యాల దుప్పటి ముసుగారా కప్పుకుని శ్రీనివాస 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 అని కలవరింతా ఉంది. శ్రీనివాసుడు చిన్న ముఖం చేసుకుని తల్లిగారుండే వద్దకెళ్ళాడు. తల్లిగారు ఒకలాదేవి అడుగుతుంది, బాబు శ్రీనివాస, నీ చిన్నారి నీ ముఖము చిన్నబోయిందా? బాబు నీ కలకల నీ ముఖము కలదప్పినాదో, నీ అందమైన ముఖము వాలిపోయను కొడుకు శ్రీనివాసు, నీ నిన్నెవరో కొట్టేరు ఎవరో తీటేరా, నిన్నెవరు కొట్టేరు కళ్యాణ వాసో, అయ్యా కొడుకులో నా కొడుకా శ్రీనివాసుడా, బాబు శ్రీనివాస నిన్నెవరు కొట్టారు కళ్యాణ వాసో, నిన్నెవరు తిట్టారు వైకుంఠవాస, నిన్ను కొట్టిన వారికి కొరతలేస్తాను, నిన్ను తిట్టిన వారికి తెలుసు తెస్తానా. ఓ శ్రీనివాస, నిన్ను ఎవరు కొట్టారు ఎవరు తిట్టారు అని అడుగుతా ఉంది. అప్పుడు శ్రీనివాసుడు అంటున్నాడు, అమ్మా నన్ను వాటానాకి ఎవరెంత టోరే ఎవరెంత టోరోయే, అమ్మా నన్ను తిట్టనాకి ఎవరెంత టోరే ఎవరెంత టోరోయే, ఓయమ్మలో నాయమ్మ తనగన్న తల్లు తనగన్న తల్లు, అమ్మా నన్ను కొట్టనాకి ఎవరు తరమమ్మా, నన్ను తిట్టనాకి ఎవరెంత టోరమ్మా, అమ్మా నా మనసులో చిన్న బాధ ఉండిపోయింది, అమ్మా నా ఈడు జోడు కుర్రోళ్ళందరికీ పెళ్ళిళ్ళు అయిపోయి అత్తోరింటికి వెళ్తున్నారమ్మా, నాకు పెళ్ళన్న చెయ్యమ్మా ననకన్న తల్లి, తల్లిలో నా తల్లి తల్లి ఒకలమ్మోయే.
ఆల్రెడీ వచ్చేసి వచ్చే
ఓ శ్రీనివాస, నీకు పెళ్లి చెయ్యాలా, నీకు పెళ్లి కావాలా? నీకు పెళ్లి చెయ్యాలంటే మన దగ్గర డబ్బు లేదయ్యా. అమ్మా, డబ్బు గురించి దిగులు పడద్దు. ఇక్కడికి 4 మైళ్ళ దూరంలో సత్యనారాయణపురం ఉన్నది. ఆ ఒక సత్యనారాయణపురాన్ని కుబేరుడనే సావుకారున్నాడు. అమ్మా, ఎంత డబ్బు అడిగినా ఇస్తాడమ్మా, వెళ్ళి డబ్బు తెచ్చేయమ్మా అని ఎప్పుడైతే అన్నాడో ఒకలాదేమంటుంది, ఓ శ్రీనివాస, అప్పుడులాగా సావుకారులు నోటి మాట నమ్మరు, రాగి పట్టా రాసేవంటే నేను డబ్బు తెస్తాను అని ఎప్పుడైతే అన్నాదో శ్రీనివాసుడు రాగి పట్టా రాసాడు. పోయిందో అలా రాగి పట్టా పట్టుకుని సరాసరి సత్యనారాయణపురం వెళ్ళి ఈ కుబేరుడికి రాగి పట్టా చూపించింది. సావుకారు రాగి పట్టా చూసి, ఓ శ్రీనివాస, ఓ కళ్యాణవాస, నీకు డబ్బు లోటు వచ్చిందా, నీకు ధనము కావాలా అని లెక్క పెడితే ఆలస్యమని అరబత్త డబ్బు మూట కట్టేసి ఒకలాదేవికి ఇచ్చాడు. మళ్ళీ రాగి పట్టా చూశాడు. ఓ శ్రీనివాస, నాకు అసలే వద్దు తిసలే వద్దు, ఏడాదికి ఒకసారి వడ్డీ ఇచ్చేరు. అయ్యా వడ్డీ కాసుల వాడు వరహావతారా. ఓ శ్రీనివాస, నాకు అసలు వద్దు తెసలు వద్దు, ఏడాది ఏడాదికి కూడా వడ్డీ పంపేమన్నాడు గోవిందా. అయ్యా ఒళ్ళి కాసుల వాడు వరహావతారా, మడమ కాసుల వాడు మత్స్యావతారో గోయిందా. నాయన తల్లిగారు వకుళాదేవి ఆనాడు శ్రీనివాస పద్మావతి కళ్యాణానికి కుబేరుడి దగ్గర అప్పు తెచ్చారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆ కుబేరుడికి వడ్డీ చెల్లిస్తున్నాడు గోయిందా. అయితే నాయన తల్లిగారు ఎప్పుడైతే డబ్బు తెచ్చేసిందో, డబ్బు తెచ్చేసాక శ్రీనివాసుని అడుగుతుంది, శ్రీనివాస డబ్బు అయితే తెచ్చేను కనుకన్నా కొడుకో, నీకు పెళ్లి చెయ్యనాకి పిల్లాన వారిచోయే. నీకు డబ్బు తెచ్చాను గాని పెళ్లి చేయనాకి పిల్లలు ఎవరిస్తారు అని అడుగుతా ఉంది. శ్రీనివాసుడు అంటున్నాడు, అమ్మా పిల్ల గురించి కూడా దిగులు పడొద్దమ్మా, ఇక్కడికి 4 మైళ్ళ దూరంలో నారాయణపురాన్ని ఆకాశరాజు కూతురు పద్మావతి నేను ప్రేమించుకున్నామమ్మా. అమ్మ కొడుకో, నువ్వు తోటలోకి ఆడుకోలేకెళ్తావు అనుకున్నాను గాని ఆకాశరాజు కూతురిని ప్రేమించేవా కొడుకా? ఆడుకోనాకెళ్తే ఎందుకో అనుకున్నాను, వాళ్ళ అమ్మాయిని ప్రేమించేవా? వాళ్ళు చూస్తే 7 అంతస్తుల మేడ గలవారు, మనం చూస్తే 7 ఆకుల గుడిసి గలవారు, మనకు పిల్లనిస్తారయ్యా అని అడుగుతా ఉన్నది. అప్పుడు నాయన శ్రీనివాసుడు అంటున్నాడు, ఎలాగైనా ఈ సంబంధం కాయ పెట్టాలమ్మా అని ఎప్పుడైతే అన్నాడో వకుళాదేవి చక్కగా స్నానం చేసి ఒళ్ళమల్ల చీర కట్టుకుని నారాయణ పరమేలమ్మోయే తాను బయలుదేరమ్మోయే తాను వెళ్ళి శివలమ్మ. ఓ ఎంత చక్కని తల్లోరమ్మోయే, ఒకలమ్మాదేవో ఈ తల్లోయే, ఒకలమ్మ దేవమ్మ తల్లు. అలా వకుళాదేవి ఎప్పుడైతే నారాయణపురం వెళ్తుందో శ్రీనివాస.